గత సీజన్ Bigg Boss సీజన్లో పాల్గొన్నప్పుడు ప్రముఖ బుల్లితెర నటుడు పృథ్వీతో బాగా క్లోజ్ అయింది Vishnu Priya. హౌస్ నుంచి బయటకు వచ్చాక కూడా ఇద్దరూ కలిసే కనిపిస్తున్నారు. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూకు హాజరైన విష్ణుప్రియ తన రిలేషన్ షిప్‌పై క్లారిటీ ఇచ్చింది. Anchor గా, నటిగా Tollywood లో మంచి గుర్తింపు తెచ్చుకుంది విష్ణుప్రియ. ప్రస్తుతం కూడా టీవీ షోస్, ప్రోగ్రాంతో బిజీ బిజీగా ఉంటోంది. ముఖ్యంగా గతేడాది Bigg Boss సీజన్ తర్వాత ఈ అమ్మడి క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. Kirak Boys Killadi Girls వంటి టీవీ షోస్లో మెరుస్తోన్న ఈ ముద్దుగుమ్మ లవ్, డేటింగ్, రిలేషన్ షిప్ విషయాలతోనూ వార్తల్లో నిలుస్తోంది. ముఖ్యంగా సీరియల్ నటుడు పృథ్వీతో ఈ అమ్మడు పీకల్లోతు ప్రేమలో ఉందని తెలుస్తోంది. గత బిగ్ బాస్లో పాల్గొన్నప్పటి నుంచి వీరిద్దరూ బాగా క్లోజ్ అయ్యారు. ఇద్దరూ కలిసే గేమ్ ఆడారన్న అభిప్రాయాలు వ్యక్తమవయ్యాయి. ఇక Bigg Boss హౌస్ నుంచి బయటకు వచ్చాక కూడా జంటగానే కనిపిస్తున్నారీ లవ్ బర్డ్స్. సందర్భమొచ్చినప్పుడల్లా ఒకరిపై ఒకరు ప్రేమను కురిపిస్తున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూకు హాజరైన విష్ణుప్రియ తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ గురించి పలు ఆసక్తికర విషయాలు పంచుకుంది. అలాగే పృథ్వీతో రిలేషన్ షిప్‌పై ఓపెన్గా మాట్లాడేసింది. పృథ్వీ నాకు మంచి ఫ్రెండ్ అంతే. అయితే అతనితో మంచి బాండింగ్ ఉంది. పృథ్వీ పక్కన ఉంటే నేను హ్యాపీగానే ఉంటాను. పృథ్వీ కోసమే Kirak Boys Killadi Girls T V షోకు మళ్లీ వచ్చాను. ఇప్పుడైతే హ్యాపీగానే ఉన్నాం. ఒకవేళ అతను లవ్ అనే టాపిక్తో వస్తే అప్పుడు ఆలోచిస్తాను. అది జరిగినా ఓకే, జరగకపోయినా ఓకే. ఒకవేళ Prithvi వేరే అమ్మాయితో వెళ్లిపోయినా నాకు ఓకే. మొదట్లో పాత రిలేషన్షిప్లో కొన్ని తప్పులు జరిగాయి. కాబట్టి ఇప్పుడు కూల్గా ఆలోచిస్తున్నాను. ప్రస్తుతానికైతే నేను సింగిల్గానే ఉన్నాను. అలాగే మింగిల్ అవ్వడానికి కూడా రెడీగా ఉన్నాను. నా వైబ్రేషన్ ఉన్న అబ్బాయి దొరికితే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను. అలాగే పృథ్వీ ప్రపోజ్ చేస్తే మాత్రం ఓకే చెప్తాను, ఓపెన్గా చెప్పేసింది విష్ణుప్రియ. ప్రస్తుతం ఈ నటి కామెంట్స్ తెగ వైరల్ అవుతున్నాయి. మరి దీనిపై పృథ్వీ ఎలా స్పందిస్తాడో చూడాలి. A post shared by Vishnu Priya Bhimaneni at Vishnu Priya Bhimaneni. A post shared by Vishnu Priya Bhimaneni at Vishnu Priya Bhimaneni. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.